ఏ క్షణాన ఊడుతుందో ఊడిపడుతుందో తెలియని పైకప్పు, వాననీటితో నాచు పట్టిన గోడలు, చెదలు పట్టిపోతున్న దస్తావేజులు, కార్యాలయం ఆవరణమంతా పిచ్చి మొక్కలు. వరంగల్ జిల్లా నర్సంపేట తహసీల్దార్ సబ్ ట్రెజరీ కార్యాలయ దుస్థితి గురించి ఎంత చెప్పినా తక్కువే.
వరంగల్ జిల్లా నర్సంపేట నడిపొడ్డున ఉన్న తహసీల్దార్ సబ్ ట్రెజరీ కార్యాలయాలు దీనావస్థలో కొట్టుమిట్టాడుతున్నాయి. 18 గ్రామాల ప్రజలు తమ పనుల కోసం ఇక్కడికొస్తుంటారు. 40 ఏళ్ల క్రితం నిర్మించిన కార్యాలయం పూర్తిగా శిథిలమై కూలిపోయే స్థితికొచ్చింది. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు భవనం తడిసి ముద్దై పైకప్పు నుంచి నీళ్లు కారుతున్నాయి. కార్యాలయానికి వచ్చేందుకు అధికారులు, సిబ్బంది జంకుతున్నారు. కొత్త కార్యాలయం వెంటనే నిర్మించాలని, అప్పటి వరకు తాత్కాలికంగా వేరే చోటుకు మార్చాలని స్థానికులు, ఉద్యోగులు కోరుతున్నారు.
కార్యాలయంలో పని నిమిత్తము ఈ యొక్క తహసీల్ కార్యాలయానికి రావడం జరిగినది. దాంట్లో గత 4 రోజుల నుంచి నర్సంపేటలో కురుస్తున్న వర్షానికి ఈ యొక్క తహసీల్ ఆఫీసు అయిపోయింది. దీని వాటర్ పడి దీని బంగ్లా అంతా మొత్తం ఖరాబ్ అయిపోయింది. డిస్మెంటల్ ఏ టైంలో కూలిపోతుందో తెలియని పరిస్థితిలో ఈ యొక్క అధికారులు వర్క్ చేయడం జరుగుతూ ఉన్నది. రికార్డు రూములలో కూడా రికార్డులన్నీ కవర్లు కట్టి నీటితో తడవకుండా ఆ యొక్క రూమ్ లో భద్రపరచడం జరిగింది. వాటికి కూడా ఈ కరెంట్ షాక్ ద్వారా ఆ ఫైర్ అయితే మాత్రం ఆ డాక్యుమెంట్స్ మొత్తం తలగబడే పరిస్థితి కూడా ఉంది.
రైతాంగ సమస్యల మీద, ప్రజల సమస్యల మీద తహసీల్దార్ ఆఫీస్కి వస్తే అటు నిలబడలేని పరిస్థితి ఉన్నది. గుండెకాయ లాంటి స్టేట్ బడ్జెట్ కు రెవెన్యూ ముఖ్యం, కానీ రెవెన్యూ ఆఫీసు కూలబోతుందన్నా కూడా ఎవరు పట్టించుకున్న నాదు లేడు. ఇక్కడ డివిజన్ ఆఫీస్ ఉంది, పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది, అన్ని ఉన్నా కూడా దీన్ని పట్టించుకున్న నాదుడే లేడు.
అత్యంత దీన పరిస్థితుల్లో అక్కడ పనిచేయవలసి వస్తుంది. పిల్లలు ఆ పిల్లర్లు ఆ దిమ్మెలు ఊసి కింద పడడం వల్ల అప్పుడప్పుడు కొందరు తలలు పలిగి కొన్ని తీవ్ర గాయాలైన ప్రజలకు. ఈ పనుల నిమిత్తం నర్సంపేట టౌన్లోని ఇంత పెద్ద డెవలప్ అయిన సిటీ టౌన్లోని ఈ కార్యాలయం దగ్గరికి ప్రజలు రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
కార్యాలయ పరిస్థితిపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అద్దెకు తీసుకోవడానికి ప్రయత్నించినా సర్కారు ఇచ్చే డబ్బులతో నర్సంపేటలో భవనం దొరకని దుస్థితి నెలకొంది. కూలిపోయే ప్రమాదమున్న కార్యాలయాన్ని వెంటనే ఖాళీ చేయాలని మున్సిపాలిటీ అధికారులు సూచించారు. ప్రభుత్వమే చొరవ తీసుకోవాలని అధికారులు కోరుతున్నారు.
ఈ బిల్డింగ్ పురాతన బిల్డింగ్ లాగానే మొత్తం కూలిపోయే స్థితిలో ఉంది. మన నర్సంపేట వాళ్ళు, మున్సిపాలిటీ నర్సంపేట వాళ్ళు వెకేట్ చేయమని చెప్పారు. కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ భవనాలు ఏవి లేక, అందుబాటులో లేక ఇక్కడికి షిఫ్ట్ అయ్యే పరిస్థితుల్లో లేకుండా ఉండే. మా డైరెక్టరేట్ వాళ్ళకు కూడా మేము ఇంటిమేషన్ చేస్తే రెంట్ బిల్డింగ్ గురించి చూస్తే ఇక్కడ మినిమం 20,000 నుంచే రన్నింగ్ లో ఉంది. తర్వాత మేము ప్రాసెస్ మళ్ళీ లెటర్ పెట్టాము. కొంచెం మాకు గవర్నమెంట్ ఆఫీస్ ఏదైనా ఇవ్వడానికి ఆల్టర్నేట్ గా గవర్నమెంట్ బిల్డింగ్ అయినా పర్వాలేదు, ప్రైవేట్ దానికైతే రెంట్ కూడా ఎంత అవసరమో అంత ఇప్పించగలరని.
ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలని తహసీల్దార్ కార్యాలయానికి వచ్చే పోయేవారు అభిప్రాయపడుతున్నారు.